rajannasiricilla జిల్లా రుద్రంగి మండలం మానాల దేగావత్ తాండాలో శ్రీ అభయాంజనేయ లక్ష్మణ సమేత ప్రసన్న సీతారామచంద్రస్వామి మరియు ఏకశిల ధ్వజస్తంభ నవగ్రహణ ప్రతిష్టాపన మహోత్సవంలో రాష్ట్ర ప్రభుత్వ whip Adi Srinivas, cooperative corporation chairman Banala Mohan తో కలిసి పాల్గొన్నారు. వారికి తండా ప్రజలు ఘన స్వాగతం పలికారు. స్వామివారిని దర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్వామివారి దివ్య ఆశీస్సులతో ప్రజలంతా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని వేడుకున్నారు. దాతల సహకారంతో ఆలయం నిర్మాణం చేపట్టడం అభినందనీయమన్నారు. ఇలాంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలతో ప్రజల్లో భక్తిభావం పెంపొందుతుందని పేర్కొన్నారు. గతంలో పూర్వీకులు చెప్పినట్టుగా ప్రతి ఊరిలో ఒక గుడి, ఒక బడి ఉండాలని అన్నారు. ఉమ్మడి మానాల గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పథంలో తీసుకెళ్లడానికి కృషి చేస్తానని పేర్కొన్నారు.
దేవతకు సంబంధించినటువంటి పెద్దలు, దుబాయ్ సంఘానికి సంబంధించిన పెద్దల సహకారంతో, ఇతర దాతల సహకారంతో ఒక చక్కటి ఆలయాన్ని నిర్మించుకొని బ్రాహ్మణోత్తములు, వేద పండితులు వారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ ఆలయాన్ని విగ్రహ ప్రతిష్ఠ చేసుకొని లోక కళ్యాణం జరగాలని, ప్రతి ఒక్క కుటుంబం కూడా సుఖమైన జీవితంతో, ఆనందమైన జీవితంతో, అశ్వతో ముందుకు సాగాలని చెప్పని మన స్వామివారిని వేడుకునేటువంటి కార్యక్రమం జరపడం ఆనందదాయకం, శుభదాయకం. ఇలాంటి ఆధ్యాత్మిక కార్యక్రమంలో లోక కళ్యాణం జరగడానికి గతంలో మన పూర్వీకులు చెప్పేవాళ్ళు, గ్రామం రూపొందినప్పుడే ఓ గుడి ఉండాలి, ఓ బడి ఉండాలి, ఓ గ్రామ పంచాయతీ ఉండాలి, ఓ చెరువు ఉండాలి. అంటే గ్రామంలో జీవనం కొనసాగించే క్రమంలో ఈ అవసరాలు గుర్తించి ప్రతి గ్రామంలో కూడా ఆలయాలు లేని గ్రామాలు లేకుండా ఉన్నటువంటి మనం చూసినాం. మరి ఇక్కడ దేవతండలో ఆ శ్రీరాముడిని ఆదర్శంగా తీసుకొని ముందుకు పోవాలని ఆలోచన రావడం, వారికి సంబంధించినటువంటి ఆలయం నిర్మాణం జరగాలని చెప్పని మీలో ఆలోచన రావడం, ఇక్కడ ఉన్నటువంటి మీతో పాటు దుబాయ్లో ఉన్నటువంటి మిత్రుల సహకారంతో ఈ ఆలయం నిర్మాణం చేసినామని చెప్పి ఇక్కడ నిర్వాహకులు చెప్తా ఉన్నారు. ఈ సందర్భంగా దాతలందరికీ కూడా నేను ప్రత్యేకంగా అభినందనలు అందజేస్తాను. శ్రీరాముడి జీవితం చూస్తే అనేక మన దైనందిన జీవితాల్లో అనేక సన్మార్గం నడవడానికి కోసం అనేక చక్కటి ఉదాహరణలు వాళ్ళు తీసుకొని వారి ముందర తీసుకొని పోవడానికి అవకాశం ఉంది.
ఎప్పుడో త్రేతాయుగంలో ఉన్నటువంటి రాముని కూడా ఇప్పుడు కలియుగంలో కూడా ఆరాధిస్తున్నాం. వారి అడుగుజాడలో నడవడానికి కోసం ప్రయత్నం చేస్తున్నాం. వారి ఆశీస్సులు అందరికీ అందాలని చెప్పి మనం ప్రయత్నం చేస్తున్నాం. అంటే ఆనాడు వారి రాజ్యంలో ప్రజలందరూ కూడా సుఖమయ జీవితంతో ఉన్నటువంటి సందర్భం. అందుకే మనం అనేక సందర్భాలు అంటాం, రాముడి రాజ్యంలాగా ఇక్కడ రాజ్యం నడవాలని చెప్పాలి, రామరాజ్యం రావాలని చెప్పాలి. అంటే రామరాజ్యం అంటే కరువు కాటకాలు లేకుండా పంటలు బ్రహ్మాండంగా పండి ప్రజలు సుఖ సంతోషంతో ఆయుర్వేదంతో అశ్వతో సుభిక్షంగా ఉండడం అనేది ఆనాటి కాలంలో వచ్చింది కాబట్టి, ఆనాటి కాలంలో ఉంది కాబట్టి ఇప్పుడు కూడా మనం తరచూ గుర్తు చేసుకొని అలాంటి ఆలోచనలు ముందుకు పోవాలని చెప్పని మనం రాముడి పాలన గుర్తు చేసుకుంటాం. రాముడి చరిత్ర చూసినప్పుడు కష్టాలు ఉన్నాయి. రాముడి చరిత్రలో ప్రజలకు మంచి జరిగింది కూడా మనం చూసినాం. కాబట్టి అలాంటి శ్రీరాముని ఆదర్శం తీసుకుని ఇక్కడ ఒక ఆలయం నిర్మాణం చేసుకోవడం.